హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను క్యాబేజీ ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను. ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా మన ఛానల్కి like, share, subscribe, bell icon చేయండి. ఇప్పుడు క్యాబేజీ ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఒక క్యాబేజ్ అయితే చిన్నది తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఏంటంటే కటింగ్ అయితే చేసుకోవాలి. చూస్తారు కదా, నేను ఏంటంటే క్యాబేజ్ ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఒక చిన్న క్యాబేజ్ అయితే తీసుకున్నాం. అండ్ చూడండి, రెండు గుడ్లు అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఏంటంటే కట్ చేసుకోవాలి. చూడండి నేను ఎలా కట్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, క్యాబేజ్ అయితే కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఉల్లిగడ్డ కోసుకోవాలి. ఉల్లి కూడా కోసుకున్నా. ఫ్రెండ్స్ ఇగోండి, పచ్చిమిరపకాయలు అనేది ఇట్లా పొడుగులో కోసుకోవాలి. నేను కొన్ని ఒక 5-6 తీసుకున్నాను. చూసారు కదా, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, క్యాబేజీ, ఎగ్స్ ఇవైతే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మనము వండుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పొయ్యి అయితే ఆన్ చేసుకున్నాం. ఇప్పుడు ఏంటంటే ఆయిల్ అయితే వేసుకోవాలి. చూడండి, ఒకటి సగం.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే కట్ చేసిన ఉల్లిగడ్డలు వేసుకోవాలి. అండ్ పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను నేను రెండు ఒకటేసారి. ఆనియన్స్ ఏంటంటే కొంచెము రెడ్గా వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక చెంచాడు అల్లం పేస్ట్ వేస్తున్నా. పచ్చివాసన పోయేదాకా కొంచెం ఫ్రై చేయాలి దీన్ని. ఇప్పుడు ఒక చెంచాడు పసుపు, చిన్న చెంచా ఇది. ఇప్పుడు మనం క్యాబేజీ నీట్గా కడుక్కొని ఆల్రెడీ కడిగిన. ఇప్పుడు ఏంటంటే క్యాబేజీ అయితే వేస్తున్నా చూడండి. ఫ్రెండ్స్, కొద్దిసేపు ఏంటంటే మనము ఆయిల్లో కొంచెం ఉడకనియాలి క్యాబేజ్ని. మూత అయితే పెడుతున్నా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పసుపు వేస్తున్నా ఒక చెంచాడు. అలానే ఉప్పు కూడా వేస్తున్నా, కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నా.
మనం ఏంటంటే క్యాబేజ్ అసలు వాటర్ పోయొద్దు. వాటర్ను పోస్తే ఏంటంటే నీసు వాసన, అంటే గుడ్డు వేస్తాం కాబట్టి వాసన వస్తుంది. ఇలానే ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని చిన్న మంట పెట్టాలి. ఇప్పుడు మూత పెట్టేస్తా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను టమాటాలు వేసుకుంటున్నాను. ఒక 2 టమాటాలు, అంటే చిన్న టమాటాలు 2 తీసుకున్నా. వేసినాక మూత పెట్టేస్తా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కోడిగుడ్డు అయితే వేద్దాం. కొద్దిసేపు ఏంటంటే మూత పెట్టేసి చిన్న మంట మీద పెడదాం, మంచిగా ఉడుకుతుంది ఇంకా. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనకి క్యాబేజ్ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూస్తారు కదా, భలే టేస్ట్ ఉంటుంది. మీరు ఇలా చేసుకోండి. మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.